Hello hi, welcome back to Baby Shanvi vlogs. So ఈరోజు అయితే Summer holidays art and క్రాఫ్ట్స్లో అయితే షాన్వి అండ్ స్మృతి ఇలా Lady Bugs and bird అయితే చేశారు. చూడండి, క్రేన్. సో ఇదంతా ఎలా చేయాలనేది మీకు ఈ వీడియో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా A4 sheet paper తీసేసుకోండి. దాన్ని ఇలా చెప్పిన విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్నాక సో దాన్ని ఒక 2 పార్ట్స్లా చేసేసుకోండి. సో కట్ చేసేసుకోండి. ఇలా 2 పార్ట్స్ అయిన దాన్ని ఒకటి అలా పక్కన పెట్టేసుకుని ఇంకో పార్ట్ తీసుకోండి. సో ఇంకో దాంట్లో నుంచి ఇలా రౌండ్స్ కట్ చేసుకోండి. కింద మిగిలిపోయిన పార్ట్తో ఇలా ఫోల్డ్ చేసేసుకుని పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసిన దాంట్లో ఇలా కట్ చేసేసుకోండి. ఒకటి, ఇవి 2 ఉండాలన్నమాట, 2 లైన్స్. సో అవి 2 అలా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా 2 సెపరేట్గా ట్రయాంగిల్ షేప్లోవి, అది ఫోల్డ్ చేసేసుకొని దీనిపైన ఇలా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, ముందు కొంచెం గ్యాప్ వదిలేసి గ్లూ పెట్టేసుకొని చేసేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా వస్తుంది. సో ఫ్రంట్ సైడ్ కొంచెం గ్యాప్ వదలాలి, కొద్దిగా బర్డ్ ఫేస్ పెట్టడానికి కొంచెం గ్యాప్ వదలాలన్నమాట. సో ఇలా గ్యాప్ వదిలేసేసి పెట్టేసేసుకోండి. సో అసలు గ్లూ కనిపించగానే మొత్తం ఇష్టం ఉన్నట్టు వేస్ట్ చేస్తున్నారు పిల్లలు. సో ఫెవిస్టిక్ అలా ఉంటాయి కదా, అలాంటివి వాడండి. లిక్విడ్స్ అయితే చాలా వేస్ట్, ట్యూబ్ లాగా ఉన్నవి అయితే చాలా బెటర్. సో ఇప్పుడు ఈ రౌండ్స్ తీసుకున్నాం కదా, ఈ రౌండ్స్ని ఇలా ఫేస్ అని చెప్పాను కదా, ఇలా పెట్టేసుకోండి అటు ఇటు. సో ఆరెంజ్ కలర్ ఒక ట్రయాంగిల్లో కట్ చేసేసుకొని ఆ 2 రౌండ్స్ మధ్యలో పెట్టేసుకోండి. సో అది దాని మౌత్ లాగా అవుతుందన్నమాట, బీక్ ఉంటుంది కదా అది. చూడండి. అండ్ ఇలా డౌన్లో మనము కట్ చేసేసుకోవాలి నీట్గా. సో వీడియో సరిగ్గా తీయడం కుదరలేదు, షాన్వి తీసింది వీడియో. సో అలా కింద కూడా అలానే కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఫేస్ని అయితే నేను పేస్ట్ చేసేస్తున్నాను. ఇలా ఫేస్ పేస్ట్ చేసేసుకొని మధ్యలో ఇలా రెడ్ కలర్ దానికి మౌత్ పెట్టాను అనమాట. అలాగే చిన్న వైట్ కలర్ రౌండ్స్ చేసేసుకోండి. సో ఆ వైట్ కలర్ రౌండ్స్లో చిన్నగా బ్లాక్ దాంతో ఐ లాగా పెట్టేయండి అనమాట. అటు ఇటు కూడా పేస్ట్ చేసేసుకోండి. సో ఇలా చూసారు కదా, బర్డ్ I అయితే రెడీ అయిపోయింది.
సో ఇందాక మనం తీసుకున్నాం కదా 2 పేపర్స్, అవి సైడ్స్లో ఇలా స్టిక్ చేసుకోండి, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి స్ట్రైట్గా. సో చూడండి, ఇలా పట్టేసుకొని ఇలా అంటుంటే అది వింగ్స్ అనేవి మూవ్ అవుతాయి అన్నమాట. సో చూసారు కదా, మన బర్డ్ అయితే రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లేడీ బగ్. సో లేడీ బగ్కి ఇలా రౌండ్ పేపర్స్ కావాలి, కట్ చేసుకొని పిల్లలకి స్కెచెస్ ఇస్తే వాళ్ళు డాట్స్ వేసేస్తారు. నేను 2 కలర్స్ చేస్తున్నా, రెడ్ అండ్ బ్లూ. సో వాటిని ఇలా ఫోల్డ్ చేసుకోండి. సో దానికి కూడా మనకి ఇలాంటి బ్లాక్ కలర్వి కూడా కావాలి, ఇంకొకటి చిన్న బ్లాక్ కలర్ రౌండ్ కూడా కావాలన్నమాట. సో దానిపైన అటు ఇటు ఇలా పేస్ట్ చేసేసేయాలి. సో అలా ఇంకో చిన్న రౌండ్స్ తీసుకొని అది ఫేస్ దగ్గర ఇలా పెట్టండి. సో దాన్ని కూడా పేస్ట్ చేసుకొని సేమ్ దీన్ని కూడా వైట్ కలర్ పేపర్ పెట్టేసి ఐస్లా పెట్టేసుకోండి. దానిపైన బ్లాక్ స్కెచెస్తోని ఐ లాగా డ్రా చేసేసుకోండి డాట్స్. సో అలా మీరు కలర్ఫుల్గా కూడా చేసుకోవచ్చు మంచిగా కలర్ఫుల్ పేపర్స్తోని. నేనైతే blue and red colours use చేశాను, చాలా బాగా వచ్చింది. సో చూడండి, చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించిన ఒక అట్లీస్ట్ 1 అవర్ అయినా పట్టింది రెండు చేయడానికి. సో ఇప్పుడు ఇలా ఐస్ పెట్టేసుకున్నాక మనం సన్నగా దీనికి లెగ్స్ అండ్ ఇవి ఉంటాయి కదా వింగ్స్, అవి పెట్టుకోవాలి. సో వాటి కోసం బ్లాక్ కలర్ పేపర్ని సన్నగా కట్ చేసుకోండి. స్మితి చూడండి గ్లూతో ఎలా ఆడుకుంటుందో. సో వీటిని లెగ్స్ లాగా కూడా పెట్టేసుకోండి, ఇలా సన్నగా కట్ చేసుకొని ఇటువైపు 3 ఇటువైపు 3. అండ్ బ్లాక్ కలర్ షీట్ ఉంటుంది కదా, ఇంకొక చార్ట్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, పిల్లలు ఫింగర్ పట్టే అంత. సో that వాళ్ళు ఫింగర్ పెట్టి అలా మూవ్ చేస్తున్నట్టు ఉంటుంది అనమాట. సో మన లేడీ బగ్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది. చూడండి కలర్ఫుల్గా కూడా అనిపిస్తుంది, red colour and blue colour చూడడానికి చాలా బాగుంది కదా. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా మంచి కలర్ పేపర్స్ తీసేసుకోండి, మీ పిల్లలతో ట్రై చేపించేసేయండి. Summer holidays లో సింపుల్గా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేపించేసేయండి పిల్లలకి. సో సమ్మర్లో అయితే డైలీ ఆర్ ఆల్టర్నేట్ డేస్ ఖచ్చితంగా శాన్వి అండ్ స్మృతి అయితే ఏదో ఒక యాక్టివిటీ చేసేస్తున్నారు. సో వాళ్ళకు కూడా మంచిగా ఎంగేజ్ ఉండడానికి ఇలా సమ్మర్ హాలిడేస్లో యాక్టివిటీస్ అనేవి ప్లాన్ చేసామన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయిపోయాయో, చాలా సింపుల్గా. సో చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. సో మీరు కూడా మీ పిల్లలతో డెఫినెట్గా ట్రై చేయించండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అలా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, టైం కూడా మంచి పాస్ అవుతుంది, బోర్ కొట్టకుండా ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.